ఈరోజు నందు సార్వత్రిక ఎన్నికలు జరగడం జరిగింది దీనికి ఆంధ్రప్రదేశ్ స్టేట్ బార్ కౌన్సిల్ వాళ్ళు ఆదేశాల మేరకు ఈరోజు బార్ నందు ఎన్నికలు నిర్వహించడం జరిగింది ఈ ఎన్నికల్లో ఎన్నికల అధికారుగా గోపాల్ రెడ్డి గారు నియమించడం జరిగింది వారి ఆధ్వర్యంలో ఎన్నికలు జరగడం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఒంటి గంట వరకు ఎన్నికలు జరిగింది ఆ తర్వాత కౌంటింగ్ జరిగింది రిజల్ట్ వచ్చినాయి అందులో మా బేమ్ బాబు నుంచి ప్రెసిడెంట్ గా అత్యధిక మెజార్టీగా గెలిపించినటువంటి మా భేమ్ బార్ న్యాయదేవులకు అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను మా భేమ్ బార్ నందు ప్రెసిడెంట్ పోస్ట్కి ముగ్గురు నామినేషన్లు చేరడం జరిగింది ఒకటి రంగారెడ్డి రెండు సుబ్రహ్మణ్యము భాస్కర్ నాయుడు అనేటువంటి నేను మొత్తం రెండు వేల పంతొమ్మిది ఓట్లకు గాను రెండు వందల ఎనిమిది ఓట్లు పోల్ కావడం జరిగింది అందులో నూట యాభై తొమ్మిది ఓట్లు నాకు మెజార్టీ రావడం జరిగింది ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చినటువంటి మా న్యాయదారులకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను ఇప్పుడు మా బామ్ జరిగేటువంటి ఏదైనా చిన్న చిన్న తగాదాలు సమస్యలు వేయాలంటే వాటిని సమన్వయం చేసి భారంలో కూడా అంత కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ముందుకు నడిపించుకోగల ఈ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సీలాం భాస్కర్ నాయుడు అడ్వకేట్ ఎన్నికలలో నన్ను ప్రధాన కార్యదర్శిగా అఖండ మెజార్టీ పిలిపించడం జరిగింది నన్ను గెలిపించిన ప్రతి ఒక్క సీనియర్ జూనియర్ మహిళా న్యాయవాదులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ బార్లో ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నేను ముందు నుండి జూనియర్ జూనియర్ న్యాయవాదులకైతే అదేవిధంగా మిగతా వాళ్ళకి ఏవైపోయి ప్రతి ఒక్క సమస్యను దారి దృష్టికి తీసుకపోయి ఏదన్నా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంటర్టైన్స్